Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో పూజ ఎలా చేస్తే అదృష్టం కలిసి వస్తుందో, ఆషాఢ మాసంలో ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో, ఏ దేవీ దేవతలను ఆషాఢ మాసంలో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. ఆషాఢ మాసం శుభ కార్యక్రమాలకు పనిచేయదు. గృహప్రవేశము, గృహారంభము, శంకుస్థాపన, వివాహాలు ఇలాంటివి ఆషాఢంలో చేయకూడదు. అయితే ఆషాఢంలో ఉగ్రదేవతలను పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే దుర్గాదేవి, కాళికా అమ్మవారు, మహిషాసురమర్దిని, కాలభైరవుడు ఇలా ఉగ్రదేవతలను పూజించడం ద్వారా జాతకంలో ఉన్నటువంటి పాపగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, గ్రహాల అనుగ్రహానికి పాత్రులం కావచ్చు. అందుకే ఆషాఢ మాసంలో తప్పకుండా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళాలి. ఆషాఢ మాసంలో వచ్చే మంగళవారాలు, శుక్రవారాలు దుర్గాదేవి ఆలయంలో రాహుకాల నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవాలి. అలా చేస్తే కుటుంబపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఆషాఢ మాసంలో వీలైనప్పుడు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకోవటం, కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించడం ద్వారా కూడా శత్రుబాధలు తొలగింపజేసుకోవచ్చు, నరదృష్టి నుంచి బయటపడచ్చు. అలాగే ఆషాఢ మాసంలో కాలభైరవుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. శివాలయంలో ఉన్నటువంటి కాలభైరవుడి మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, కాలభైరవుడికి అభిషేకం చేయించుకోవటం, అక్కడ కాలభైరవుడి దగ్గర దీపాన్ని వెలిగించుకోవటం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ ఆషాఢ మాసంలో గొడుగు కానీ, పాదరక్షలు కానీ, ఉసిరికాయ కానీ దానమిస్తే జాతక దోషాల తీవ్రత తగ్గిపోతుంది. ఏ దానము చేయలేకపోయినా లవణం అంటే ఉప్పు ఆషాఢ మాసంలో దానం ఇచ్చినా కూడా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆషాఢ మాసం శ్రీమన్నారాయణమూర్తికి కూడా చాలా ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే తొలి ఏకాదశి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. అందుకని ఈ ఆషాఢ మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో సమ్మార్జన చేస్తే చాలా మంచిది. సమ్మార్జన అంటే దేవాలయాన్ని చక్కగా శుభ్రం చేసుకోవటం, దేవాలయం ముందు భాగంలో ముగ్గులు పెట్టడం, దేవాలయాన్ని చీపురుతో చిమ్మటం, ఆలయంలో ఉన్న మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, ఇలా విష్ణు సంబంధమైన ఆలయం, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో సేవ చేస్తే చాలా మంచిది. అక్కడ భక్తులకు ప్రసాదం పెడితే చాలా మంచిది. విష్ణు సంబంధమైన ఆలయంలో మొక్కలు నాటి నీళ్లు పోయటం ద్వారా కూడా సకల శుభాలు కలుగుతాయి. మొక్కలు నాటకపోయినా అక్కడ ఉన్న చెట్లకు నీళ్లు పోస్తే కూడా విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను దర్శిస్తే చాలా మంచిది.
గ్రామదేవతలు ఎక్కడున్నా సరే ఈ మాసంలో గ్రామదేవతల విగ్రహానికి పసుపు కలిపిన నీటితో అభిషేకం చేయటం, అలాగే గ్రామదేవతలకి పసుపు బొట్లు అలంకరించి నిమ్మకాయల దండ సమర్పించటం, గ్రామదేవతలకి వేపాకులు సమర్పించటం, గ్రామదేవతలకు పెరుగన్న నైవేద్యం పెట్టడం ద్వారా కుటుంబంలో అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా ఆషాఢ మాసంలో ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే వారాహి అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజిస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. వారాహి దేవికి సంబంధించిన ఒక శక్తివంతమైన దీపాన్ని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. దాన్ని వారాహి కందదీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ వారాహి కందదీపాన్ని ఆషాఢ మాసంలో వెలిగించుకోవటం ద్వారా వారాహి అమ్మవారి విశేషమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో అనేక రకాలైన కష్ట నష్టాలతో సతమతం అయిపోతున్నారా? ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల్లో చిక్కుకుపోయారా? అయితే వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. మా వీడియోస్ చూడండి, అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.